Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము DoubleDambarRoad Bit pure red soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ చేసింది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, Chinthapally Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you, thank you for watching this video friends.